ఇది జర్మన్లోనే ఒక మన ఆకుకూర తోట దగ్గర ఉన్నాం. ఇది మన దగ్గర జస్ట్ పాలకూర టైపే ఉంటుంది. ఆకు చూసారు కదా, మొత్తం మనకి పాలకూర టైపే కనిపిస్తుంది. మనకి ఆ కనిపించేంత లెక్క కూడా మొత్తం కూడా ఇది అదే ఆకుకూర తోట అనమాట. ఇదేమో అటే పక్క మనకు కనిపించే టమాటా, ఉల్లి, ఈ తెల్లగడ్డలు అవి మరి వాటి వాటిని ఏమంటారు మనకి మన దగ్గర కూడా అక్కడక్కడ కనిపించేటట్టుంది. ఇట్లా వరుస మట్టి కొద్ది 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 కొద్దిగా ఆకుకూర తోటలు వేసి పండించే రైతులు కూడా మనకి కనిపిస్తారన్నమాట జర్మన్లో. అంటే పెద్ద ఎకరాలు ఎకరాలు వేసే వాళ్ళు ఉంటారు. అది ఉంటుంది. ఇందాక చూసిన మనం ఆకుకూర తోట ఉంది కదా, ఇదే ఆకు అనమాట అది. ఇది చూసారా, ఇక్కడ మనకు ఆకుకూరలు రకరకాలుగా మనకు దొరుకుతాయి. అంటే మన ఆకుకూరలకి ఇక్కడ ఆకుకూరలకి అసలు సంబంధమే ఉండదన్నమాట. ఎక్కడ కూడా ఆకుకూరలు ఉంటాయి కానీ ఈ వేరు, ఇక్కడ తినే ఆకుకూరలు వేరు, మన దగ్గర దొరికే ఆకుకూరలు వేరు. సేమ్ పోలికలు అయితే కొద్ది గొప్ప అట్లనే ఉంటాయి, కానీ అవి అయితే కావు. ఒక పాలకూర ఒకటే సేమ్ కనిపించింది. ఇది పాలకూర ప్యాకెట్ అనమాట. అది ఐదు వందల గ్రాములు, అంటే దాదాపు అర కేజీ ప్యాకింగ్ అనమాట. అది నాకు తెలిసి అర కేజీ ఇది రెండు వందల పైనే ఉంటుంది అర కేజీ. ఏది కూడా మనకి మినిమం కేజీ నాలుగు వందలు ఆరు వందలు అట్లా ఉంటాయి మినిమం. నాలుగు వందల పైనే, నాలుగు వందల లోపు అయితే ఉండవు ఏ కూరగాయలు కూడా. చూసారుగా అన్నీ మొత్తం ప్యాకింగ్ ఉంటాయి. ఉల్లిగడ్డ ఒకటే మనకి కట్టకట్టు ఉన్నాయి కానీ మిగతా మొత్తం పాలిథిన్ కవర్లో ప్యాకింగ్ ఉంటాయి. దాదాపు అన్ని ఆకుకూరలు కూడా దాంట్లో మొత్తం కూడా ప్యాకింగ్ ఉంటుంది అనమాట. ఇది కూడా చూసారుగా, అది మనోళ్ళు పప్పులు వేస్తారు. ఈ పుట్టగొడుగులు అయితే విపరీతంగా దొరుకుతాయి. ఇది చూసారా, మన కొత్తిమీర అనుకుంటాం కానీ కొత్తిమీర లాంటివి అనుకుంటాం కానీ ఒక పుదీనా ఒకటే మనకి జస్ట్ ఆ మోడల్ కనిపించింది. ఇది గోరుచిక్కుడుగా టైపు, తర్వాత ఇది కొత్తిమీర టైపు ఉంది. ఇది ఆకుకూరలు ఇవి కూడా. ఇవన్నీ మనకి పోపులో వేసుకున్నట్టు వీళ్ళు కూడా వేసుకుంటేట్టుంది. ఈ చిన్నగా అయితే మనకి ఓన్లీ టెన్ గ్రామ్సే ఉన్నాయి. ఈ టెన్ గ్రామ్స్ దాదాపు నాకు తెలిసి వంద రూపాయల లోపు ఉంటాయి. మన రేట్లలో అయితే వంద రూపాయలు ఉంటుంది. అది జస్ట్ టెన్ గ్రామ్స్, అవి కూడా ప్యాకింగ్ ఉంటుంది మనకి. చూసారుగా మొత్తం ఏది కూడా మనకి. ఇది చూసారా, మన బిన్నిస్ టైప్ ఉంది అదనమాట. ఇది చెమ్మకాయ టైప్ మన కాడ కూడా దొరుకుతాయి అనుకుంటా, నాకు తెలిసి హైదరాబాద్లో అయితే దొరకవచ్చు. ఇది కూడా బిన్నిస్ టైపే ఉంది. కాకపోతే అలానే ఉంటాయి, కాకపోతే దీనికి దానికి కొంచెం వెరైటీస్. ఇది పుదీనా, ఇది చూసారా బుడ్ర మొలకలు అంటాగా. ఇది చూసారా గొల్లలు ఎట్లున్నాయి, బుడ్ర మొలకలు గుత్తి. ఇక క్యాప్సికంలో అయితే మీకు ఎన్ని రకాలు ఉంటాయో చూడండి. ఇప్పుడు మీకు ఒక్కొక్కరికైతే మతిపోతుంది, అన్ని రకాలు ఉంటాయి అనమాట, అన్ని కలర్స్ చూసారుగా అవి ఎల్లో, గ్రీను, రెడ్, తర్వాత ఇక పొడుగుల మళ్ళీ పొడుగుకాయల్లో ఇది కూడా క్యాప్సికమే. క్యాప్సికంలో పొడుగు ఉంటాయి అనమాట. దీంట్లో చూడు ఎన్ని కలర్స్ ఉన్నాయి మనకి మొత్తం. వైట్ ఇది, ఇట్లా రకరకాల కలర్స్ కనిపిస్తాయి అన్నమాట క్యాప్సికంలో. మీరు అంటే రౌండ్లో ఉంటాయి, బార్లో ఉంటాయి. చూసారుగా, పొట్టిలు ఉన్నాయి, మళ్ళీ పొడిగి ఉన్నాయి దీంట్లో. ఇది చూసారా గ్రీన్ క్యాప్సికమ్. ఇది వంకాయ చూసారా ఎంతలా ఉందో, వంకాయ అనమాట ఇది. ఈ గడ్డలు ఏంటి నాకు పేర్లు అయితే తెలియదు కానీ ఇక మొత్తం ఈ గడ్డలు అనమాట. ఇందాక చూసిన మన ఆకుకూరలు కదా, ఈ గడ్డలు అనమాట. చూసారా రకరకాల గడ్డలు పండిస్తారనమాట. మన దగ్గర కూడా కందగడ్డ, ఆ గడ్డ, ఈ గడ్డ అంటాం కదా. ఇందాక చూసిన తోట ఇది అనమాట. ఇలాంటి గడ్డలే, వాటిని ఏమంటారో నాకు కూడా తెలియదు. ఇది మనం అక్కడ నీకు చూపించే కదా ఒక తోట, ఆ టైప్ అనమాట అది. కాలీఫ్లవర్ లెక్కనే ఉంటుంది కానీ ఇది అదో కాదో తెలియదు నాకు. ఉండటమైతే అట్లా ఉంటుంది పోలికలు. మామూలుగా క్యారెట్, ఇగో ఇవి కూడా తినే గడ్డలే, కూర వండుకుంటారు. ఇవి కూడా కూర వండుకునే గడ్డలే. చూసారుగా, ఇది కూడా కూర వండుకునే గడ్డే. ఇక్కడ లోకల్ పండే అనమాట ఈ గడ్డలన్నీ లోకల్ పండేవి. తర్వాత ఈ బ్రెడ్స్, బ్రెడ్లో మీకు ఎన్ని రకాలు ఉండే చూడండి. మామూలు రకాలు ఉండవు అనమాట. ఇక్కడ మొత్తం బ్రెడ్డే తింటారు కాబట్టి మొత్తం ప్రతి సూపర్ మార్కెట్లో ఒక వందల కొద్ది మీకు బ్రెడ్ వెరైటీస్ అయితే ఇక్కడ కనపడతాయి. అంటే బాగా బ్రెడ్ అందరు మన వాళ్ళు కూడా అలవాటు అవుతుంది, బ్రెడ్ తింటారు పెద్ద దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ మనలాంటి వాళ్ళు కొత్తగా వచ్చి జస్ట్ కొద్ది రోజులు ఉండిపోయే వాళ్ళం, మనం కొంచెం తినాలంటే ఇబ్బంది. కానీ ఇక్కడ వాళ్ళందరికీ అలవాటు అయిపోద్ది. ఇది ఫోటోలు అనమాట. మన ఫోటోలు మామూలుగా మన సెల్లో తీసుకొని మనం మామూలుగా బ్లూటూత్తోని దాన్ని కనెక్ట్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. మామూలుగా ఇరవై రూపాయలు అంత ఉంటుంది. ఇక్కడ పాస్పోర్ట్లు కూడా ఆ విధంగానే తీసుకుంటారన్నమాట. ఈ ఫిష్ అనమాట. మీకు చెప్పే కదా అన్నీ ఇక్కడ ప్యాకింగ్లోనే దొరుకుతాయని చెప్పే కదా. చూసారు కదా ఎంత ప్యాకింగ్ అనమాట. మొత్తం రకరకాలుగా ప్యాకింగ్. ఇది మొత్తము మన దీంట్లో చికెన్ ఉంటుంది, పిగ్ ఉంటుంది, తర్వాత బీఫ్ ఉంటుంది. ఈ మొత్తం ప్యాకింగ్ మీకు కట్టి ఇక్కడ ఎవరు చేయరు. ఈ మామూలుగా రకరకాల కటింగ్స్తోని రకరకాల మోడల్స్తోని మిషన్ల మీద కటింగ్ అయ్యి మనకి ఇలా ప్యాకింగ్ వస్తుంది. మనకు ఏమంటాం మనము అప్పడాల ప్యాకింగ్ ఉంటాయా, ఆ ఆ టైప్లో ప్యాకింగ్ వస్తాయి అన్నమాట. ఇట్లా అంత పల్సగా ఆ టైప్లో ప్యాకింగ్ వస్తాయి. కొన్ని బాక్సులో పెట్టి మామూలుగా హాఫ్ కిలో, పావు కిలో, అర కిలోలు అట్లా మనకి ప్యాకింగ్లో కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది మొత్తం కూడా ఇవి అనమాట. మటను మటన్ మామూలుగా ఇది చికెన్, ఇది కోళ్ళు చూసారా ఎట్లా కట్ చేసి పెట్టారో. ఈ ఎగ్స్ అనమాట. ఎగ్స్ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవి చూసారా సోనా మసూరి బియ్యం, సేమ్ ఇదే భాషలో ఇదే బియ్యం ఇక్కడ కూడా మనకి అన్ని భాషల్లో ఉండే బ్యాగ్స్ కూడా మనకి అందుబాటులో ఈ సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. మనకి ఏది దొరకనిది అంటూ ఉండదు. కానీ మొత్తం మన దగ్గర మన దాంతో చూస్తే పది రేట్లు ఎక్కువ ఉంటుంది అనమాట. ప్రతి సూపర్ మార్కెట్లో ఇవి దొరుకుతాయి.